వార్తలకు పునఃస్వాగతం. వచ్చే నెల ఎనిమిదిన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మత్స్య మహిళా జాతీయ సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు సంబంధించిన పోస్టర్ను తెలంగాణ ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి ఎనిమిదిన జరగబోయే మత్స్య మహిళా జాతీయ సదస్సు కార్యక్రమంలో తెలంగాణ మహిళా మంత్రులు సీతక్క, కొండా సురేఖతో పాటు మహిళా నాయకురాళ్లు పాల్గొనున్నారని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున మహిళా మత్స్యకారులు హాజరై మత్స్య మహిళా జాతీయ సదస్సు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి కుటుంబం నుంచి ఒక్కరు వస్తుంటారు. ఈ పోరాటంకి ఇక్కడ నుంచి నాంది పలికే ఉద్దేశంతో సుందరయ్య కళా విజ్ఞాన కేంద్రంలో ఫిబ్రవరి ఎనిమిదో తేదీన రాష్ట్ర మంత్రులు సీతక్క గారు, కొండా సురేఖ గారు, రాష్ట్ర ముఖ్య నాయకులు, మహిళా నాయకుల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి మహిళా నాయకత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లడం, అదేవిధంగా మహిళా మత్స్యకార కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవడం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మత్స్యకార కుటుంబానికి చేస్తున్న మేలు తెలపడం.
మత్స్యకారుల మహిళలతోటి ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ రోజు ప్రధానంగా మహిళా మంత్రులతోటే ఇనాగ్రేషన్ ప్రోగ్రాం తెలంగాణ రాష్ట్ర చైర్మన్ మెట్టు సాయి గారి ఆధ్వర్యంలోను ఆధ్వర్యంలో ఏడో తారీఖు రోజు ఫుడ్ స్టాల్స్ ఇనాగ్రేషన్ ఉంటుంది. ఎనిమిదో తారీఖు రోజు మహిళలతోటి సదస్సు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటిసారిగా ఆల్ ఇండియా మత్స్యకారుల మహిళా సదస్సును ఏర్పాటు చేయడం జరుగు జరిగింది హైదరాబాద్లోనే.